అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీలో కోవర్టులకు తావులేదు, కోవర్టులు ఎవరున్నా సరే పార్టీలకు రానివ్వం, పార్టీలోకి రానివ్వం. పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలామంది మన పార్టీలోకి రావాలని చూస్తున్నారు అని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మహానాడులో ఒక కీలకమైన వ్యాలిడ్ పాయింట్ చెప్పారు. సో నాకు డౌట్ వచ్చింది, చాలామంది కార్యకర్తలు కూడా కొంతమంది ఇదే డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు. అండ్ అంటే మేబీ ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులన్నీ చూస్తే నిజంగా తెలుగుదేశం పార్టీలో కోవర్టులు లేరా అనిపించింది అనమాట. సాధారణంగా రాజకీయ రాజకీయాలు అన్నాక రాజకీయ పార్టీలో కోవర్ట్లు ఉంటారు. టీడీపీలో వైసీపీ కోవర్ట్లు ఉంటారు, వైసీపీలో టీడీపీ కోవర్ట్లు కూడా ఉంటారు. సో దానిలో ఇప్పుడు ఈ సందర్భంగా మహానాడు సందర్భంగా ఆయన ప్రస్తావించడం ఎందుకంటే కార్యకర్తలు కొంతమంది కోవర్ట్ల వలన ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఒక రెండు నెలల కిందట ఒక ఫోటో బాగా వైరల్ అయింది సోషల్ మీడియాలో. ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తను ఒక వైసీపీ కండువా వేసుకున్న ఒక కార్యకర్త ప్లస్ తెలుగుదేశం పార్టీ కండువా వేసుకున్న ఒక కార్యకర్త కలిపి కొడుతున్నట్టు ఒక ఫోటో ఉంటుంది, బాగా వైరల్ అయింది అది. అది తెలుగుదేశం పార్టీ పెద్దల వరకు వెళ్ళి వాళ్ళని బాగా అప్సెట్ చేసింది. సో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియానే తెలుగుదేశం పార్టీని ఎక్కి తొక్కేస్తున్నారు ఒక రకంగా. నామినేటెడ్ పదవుల విషయంలో కావచ్చు, ఎమ్మెల్యేల పనితీరు విషయంలో కావచ్చు, ఈ కార్యకర్తలకు అన్యాయం జరుగుతున్న విషయంలో చాలా విషయాలు. సో చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో అవన్నీ ఉన్నాయి, ఆ అంశాలన్నీ ఉన్నాయి. కాబట్టి ఆయన నిన్న ఈరోజు పూర్తిగా కార్యకర్తల కోసమే అనేటట్టు స్పీచ్లో వ్యాలిడ్ పాయింట్లు పెడుతూ ఈరోజు కోవర్ట్ల గురించి ప్రస్తావించారు. అయితే నిజంగా టీడీపీలో కోవర్ట్లు లేరా? ఎందుకుంటారండి టీడీపీలో కోవర్ట్లు ఎందుకు లేరు? పుంగనూరు నియోజకవర్గానికి వెళ్ళండి, మొత్తం అక్కడ ఉన్న అక్కడ టీడీపీ అనేదే లేదు. నిజమైన టీడీపీ అక్కడ తెలుగుదేశం పార్టీ కండువా వేసుకున్న ప్రతి వంద మంది నాయకుల్లో నిజంగా టీడీపీకి కంకణ బద్దులు ఒక ఇరవై మందో ముప్పై మందో ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ కూడా పెద్దిరెడ్డి గారి మనుషులే. పుంగనూరు నియోజకవర్గంలో టీడీపీ ఒరిజినల్ టీడీపీ ఉంది, ఒరిజినల్ టీడీపీ ఉంది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించిన టీడీపీ కూడా ఉంది, చల్లాబాబు గారి టీడీపీ కూడా ఉంది. ఇలా ఎవరు అక్కడ టీడీపీనే మూడు నాలుగు ముక్కలు అయిపోయిందనమాట. అందులో ఒరిజినల్ టీడీపీ ఒక twenty twenty five thirty percent వరకే ఉంటారు. మ్యాక్సిమం మండల స్థాయిలో కీలక హోదాల్లో ఉన్న నాయకులు కూడా పెద్దిరెడ్డి గారి మనుషులే. పెద్దిరెడ్డి గారు ఏం చెప్తే అదే చేస్తారు. అంతెందుకు, గడిచిన నాలుగు ఎన్నికల్లో అంటే లాస్ట్ ఎన్నిక అంతకుముందు ఎన్నిక కాకుండా అంతకుముందు ఎన్నికల్లో పెద్దిరెడ్డి గారికి సన్నిహితులకే టీడీపీ కూడా సీట్ ఇచ్చిన పరిస్థితి. సో పుంగనూరు నియోజకవర్గంలో ఒక రకంగా పెద్దిరెడ్డి గారి మనుషులు కోవర్టులు చాలామంది ఉన్నారు. సో లేరు అని ఎలా చెప్పగలరు? చంద్రబాబు నాయుడు గారు సొంత జిల్లా చిత్తూరు జిల్లాలో వైసీపీ కోవర్టులు లేరా? ఏ క్షణం వాళ్ళు వైసీపీకి వెళ్తారో తెలీదు. వైసీపీలో ఆ జిల్లాలో ఉన్న నాయకులతో కలిసి బిజినెస్ చేస్తున్న వాళ్ళు లేరా? సో కోవర్ట్ అంటే ఏంటి? కేవలం పార్టీలో జరుగుతున్న అంతర్గత సమాచారాన్ని అవతల పార్టీకి చేరవేసేవాడు మాత్రమే కోవర్ట్ కాదు. ఈ ఇప్పుడు అధికార పార్టీలో ఉంటూ ఇప్పుడు టీడీపీలో ఉంటూ వైసీపీ వాళ్ళకు పనులు చేసే వాళ్ళు కూడా కోవర్టుల కిందే వస్తారు.
మరి జ కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా, ప్రస్తుతం ఈ మహానాడు జరుగుతున్న ఈ జిల్లాలో వైసీపీ కోవర్టులు లేరా? తెలుగుదేశం పార్టీలోనే కీలక స్థానంలో ఉంటూ, అలా లేకపోతే వైసీపీ వాళ్ళకి ఎందుకు పనులు అవుతాయి? మైనింగ్ లీజ్ పర్మిషన్లు ఎలా వస్తాయి? కొత్తగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎలా జరుగుద్ది? అంత నెల్లూరు జిల్లాలో లేరా? సో ఓన్లీ ఇప్పుడు మహానాడు జరుగుతున్న ఈ రాయలసీమ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే కోవర్టులు చూసుకుంటే చాలామంది ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేయోభిలాష శ్రేయోభిలాషులు చాలామంది ఉన్నారు. అసలు ఏ ప్రాతిపదికన పార్టీలోకి చేర్చుకుంటున్నారు? ఎన్నికలకు ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ తెలుగుదేశం పార్టీలోకి చేర్చుకుంటున్న చేరిన నాయకుల జాబితా చూస్తే చాలామంది కోవర్టులే ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితులే ఉంటారు. అసలు విజయసాయి రెడ్డి గారిని ఎంతవరకు నమ్మొచ్చు? ఆయన అయితే టీడీపీలో చేరలేదు, ఒప్పుకుందాం, ఆయన ఏమీ టీడీపీలో జాయిన్ అవ్వలా. కానీ తెలుగుదేశం పార్టీకి ఇంటర్నల్గా ఎంతో కొంత ఆయన అంటే బీజేపీలో చేరడానికి ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. బీజేపీ వాళ్ళు చేరొద్దు అన్నారు కాబట్టి ఆయన రాజకీయ సన్యాసం తీసుకుంటున్నట్టు, వ్యవసాయం చేసుకుంటున్నట్టు షో చేస్తున్నారు. కానీ నిజానికి ఆయనకు మనసులో బీజేపీలోకి వెళ్ళాలి, టీడీపీకి అంతర్గతంగా వర్క్ చేయాలనేటట్టే ఉన్నారు. అటువంటి వ్యక్తిని ఎంతవరకు నమ్మొచ్చు? గత ప్రభుత్వంలో వైసీపీలో మంత్రిగా పనిచేసి ఐదేళ్ల పాటు ఎన్నికలకు నెల రోజుల ముందు టీడీపీలో చేరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీని కూడా ఇబ్బంది పెడుతున్న ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు కొంతమంది. సో వాళ్ళని ఎంతవరకు నమ్మొచ్చు? అసలు వీళ్ళందరూ ఎంతకాలం పార్టీలో ఉంటారు? సో ఇక్కడ కోవర్టులు అనే సబ్జెక్ట్ చంద్రబాబు గారు మహానాడు వేదికగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కోవర్టులు లేకుండా చేయడం అనేది చంద్రబాబు నాయుడు గారికి అంత ఈజీ అయితే కాదు. ఆయన సొంత జిల్లాలో ఆయన కోవర్టులను కంట్రోల్ చేసుకుంటే చాలు. ఆయన సొంత జిల్లాలో ప్రెస్టీజియస్ నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. సో ఆ నియోజకవర్గాల్లో కోవర్టులు ఎవరు, నిజంగా వైసీపీ కోసం పనిచేసేది ఎవరు, చివరి నిమిషంలో పార్టీని వదిలేసి అక్కడికి వెళ్ళిపోయేది ఎవరు అనేది నిజంగా కనిపెట్టి కంట్రోల్ చేయగలిగితే చాలు. కానీ అదంతా సాధ్యం కాదన్నమాట. Thank you.